ఈరోజు అదృష్టమైశ్వర్యం. ఇవాళ సోమవారం, మఖా నక్షత్రం. ఈరోజు బెల్లము పాయసం అంటే పాలు, బియ్యము, బెల్లము కలిపి పాయసం చేయాలి. ఎంత ఇంత లేదు, మీ ఇంట్లో నలుగురు ఉన్నారంటే నలుగురికి సరిపోను. ఆ పాయసం చేసి మీ పూజా మందిరంలో అమ్మవారికి నివేదన చేయాలి. అమ్మవారికి నైవేద్యం అంటే ఏమీ లేదు, నీళ్లు చల్లాలి. నీళ్లు చల్లి అమ్మవారికి 5 సార్లు చూపించాలి. లేదా నేను ఒక మంత్రం చదువుతాను, నీళ్లు చల్లి 5 సార్లు చూపించేటప్పుడు ఆ మంత్రం ఆన్ చేసుకోండి. పాయసం తీసుకొచ్చారు, బెల్లము, పాలు, బియ్యము కలిపి చేశారు. కొంత ఒక చెంచడు నెయ్యి వేయండి, ఆ పూజా మందిరంలో పెట్టండి. గ్లాసులో నీళ్లు తీసుకొని తమలపాకు లేదు, పుష్పము లేదు, ఒక చెంచా తమలపాకు ఉంటే తమలపాకు, లేదా పుష్పం లేదా ఒక చెంచా నీళ్లు తీసుకొని కుడి చేతిలోకి ఒక చెంచా నీళ్లు పోసుకొని ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యంతవర్తేన పరిషించామి అమృతమస్తు అమృతోపస్తరణమసి స్వాహా. శ్రీదేవ్యై నమః. ఆదిశక్త్యై నమః. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి. బ్రహ్మార్పణమస్తు. పాయసాన్నం నివేదయామి. మీరు ఈ మంత్రం నేను చదువుతున్నాను కదా, ఇది ఆన్ చేయండి. మీరు ఏమైనా నీళ్లు చల్లి 5 సార్లు చూయించండి అమ్మవారికి, అంతే. ఆ తల్లి ఎంత తృప్తి పడుతుందంటే ఇవాళ పాయసం అమ్మవారికి నివేదిస్తే ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉండవు.